హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పచ్చకర్పూరంతో చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. అది చాలామందికి తెలుసు. అలాగే కొన్ని తీపి పదార్థాలలో కూడా దాన్ని వాడతారు. అలాగే ఆయుర్వేదంలో వాడతారు, ఇంకా కొన్ని మెడిసిన్స్లో వాడతారు. దాన్ని తినడం వల్ల చాలా మంచిదని చాలా చాలా మందికి తెలుసు, అలాగే పెద్దవాళ్ళకి కూడా తెలుసు. అయితే నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది శృంగార సామర్థ్యాన్ని కూడా పెంచుతుంది. ఎలా చేస్తే? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. కర్పూరాన్ని పూజా ద్రవ్యంగా భావించి వెలిగించడం ఆచారమైనప్పటికీ తద్వారా క్రిమి కీటకాదులు దరిచేరవని పెద్దలు చెబుతారు. కర్పూరం కేవలం పూజా ద్రవ్యమే కాదు, ఆరోగ్య భాగ్యాన్ని ప్రసాదించే మహత్తర శక్తివంతమైన ఔషధ గుణాలను నిక్షిప్తం చేసుకుని పలు రకాల ఆరోగ్య సమస్యలకు చక్కటి పరిష్కారం చూపే ఆరోగ్య ప్రదాత కూడా. ముందుగా ఆవ నూనెను వేడి చేసి నాలుగో వంతు కర్పూరాన్ని అందులో కరిగించి చల్లార్చి నిల్వ ఉంచుకొని తొడలు, ఉదరం మొదలైన భాగాల్లో మర్దనా చేస్తుంటే ఆయా భాగాల్లో సంచితమైన కొవ్వు క్రమంగా కరిగిపోతుంది. అంటే కొంతమందికి అక్కడ ఆ భాగాల్లో కొవ్వు ఎక్కువ ఉంటుంది, అది క్రమంగా మీరు చేయడం వల్ల అది కరిగిపోతుంది. రొమ్ములపై గడ్డలున్న చోట మర్దనా చేస్తుంటే కొన్ని విధాలైన గడ్డలు కూడా కరిగిపోతాయి. ఇక 2, పాదాలు అరచేతుల చర్మం బిరిసెక్కి పగుళ్లతో బాధపడేవారు కొబ్బరి నూనెలో పసుపు, పచ్చకర్పూరం కలిపి రంగరించి రాస్తుంటే చక్కటి ఫలితం ఉంటుంది. ఇక 3, అర గ్లాసు కాచి చల్లార్చిన నీటిలో చిటికెడు పంచదార, చిటికెడు కర్పూరం, చిటికెడు ఉప్పు కలిపి 2 గంటలకు ఒకసారి సేవిస్తుంటే నీళ్ల విరోచనాలు, కలరా వ్యాధి తగ్గుతాయి. అంతేకాకుండా నీరసం, నిస్త్రాణం కూడా తగ్గిపోతాయి. ఇక 4, పచ్చకర్పూరం, జాజికాయ, జాపత్రి చూర్ణాలను సమానంగా కలిపి ఉంచుకొని తగినంత ఎండు ద్రాక్ష కలిపి నూరి శనగలంత మాత్రలు చేసుకుని రాత్రి నిద్రకు ముందు ఒక మాత్ర చొప్పున కప్పు పాలతో సేవిస్తుంటే పురుషుల్లో శీఘ్రస్ఖలనం, అంగస్తంభన సమస్య తగ్గి శృంగార సామర్థ్యం పెరిగి దాంపత్య సమయంలో సంతృప్తి కలగడమే కాక సంభోగం తర్వాత నీరసం లేకుండా ప్రశాంతమైన నిద్ర పడుతుంది.
ఇక 5 మిరియాలు, కర్పూరం, నల్ల జీలకర్ర పొడి, యాలకుల చూర్ణాలను సమానంగా కలిపి ముక్కు పొడవులా పీలుస్తుంటే ముక్కు, సైనస్ తదితర భాగాల్లో సంచితమైన శ్లేషమంతా సులువుగా బయటకు వెళ్ళి ముక్కు దిబ్బడ, తలనొప్పి, తలబరువు వంటి బాధలు తొలగిపోతాయి. అలాగే వీటిని వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండదు. చాలా పెద్దవాళ్ళకు తెలిసే విషయం. దీనివల్ల లాభమే కానీ నష్టం ఎవరికీ లేదు. సో కర్పూరం అనేది పూజకే కాదు, పచ్చ కర్పూరం అనేది ఆహార పదార్థాలకు కూడా వాడతారు. అలాగే నేను చెప్పిన చిట్కా ఏమిటంటే, ఎవరికైతే పురుషులకు శీఘ్రస్ఖలనం ఉందో వాళ్ళు తప్పకుండా నేను చెప్పిన చిట్కాను ఫాలో అవ్వండి. ఇక మీకు వయాగ్రా అవసరమే ఉండదు. దాని గురించి బెంగ, భయము అనేది ఉండదు. శృంగారంలో మీరు సంతోషంగా మీ దాంపత్య జీవితంలో ఆనందంగా ఉంటారు. అలాగే మీరు మీ ఫ్యామిలీ సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఇది ఆయుర్వేదని ఎప్పుడో చెప్పిన విషయం, ఇది చాలామందికి తెలియదు. ఎందుకంటే ఇప్పుడు వయాగ్రా అనే టాబ్లెట్స్ మార్కెట్లో వచ్చేసాయి కాబట్టి వాటిని వాడి సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకోవడం, అలాగే మన ఫుడ్ పాయిజన్ వల్ల కూడా చాలా మార్పులు జరుగుతున్నవి. సో ఆరోగ్యకరమైనవి మీకు అందుబాటులోనే ఉంటాయి ఇవి. సో వీటిని మీరు తప్పకుండా వాడి చూడండి, మంచి ఫలితాలను పొందండి. ఇందులో నేను చెప్పినవి 4-5 చిట్కాలు ఉన్నాయి, వాటిని పాటించండి. తప్పకుండా మీరు ఆరోగ్యంగా ఎల్లప్పుడూ ఉంటారు. ఇది నేను చెప్పే విషయం కాదు ఫ్రెండ్స్, ఆయుర్వేద నిపుణులు లేదంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు కూడా చెప్తారు. ఒకసారి వాళ్ళని కూడా కనుక్కోండి. Thank you for watching friends.